Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇప్పుడే లేచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. చాయ్ పెట్టేశాను అండ్ ఇడ్లీ దోశ బ్యాటర్ బయట పెట్టాను అండ్ చికెన్ కూడా చేసి పెట్టేశాను అనమాట. సో తర్వాత ఇంకో వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. కిచెన్ అంతా అంటే ఎప్పుడు సర్ది పెట్టేసుకుంటాం కదా, సో అలా. ఇదైతే లవ్లీ వేసిన పెయింటింగ్. రోజు రాగానే దాన్ని చూసుకుంటాను అన్నమాట. అదొక హ్యాపీనెస్, మంచిగా అనిపిస్తుంటుంది అలా. సో ఇక్కడ మా తమ్ముడు వాళ్ళంతా కూర్చొని టీవీ అయితే చూస్తున్నారు. ఇక్కడ అందరికీ టీ అయితే పోసేస్తున్నాను అన్నమాట. ఈరోజు సిక్స్ కప్స్ ఉన్నాయి చూసారు కదా. మా తమ్ముడు వాళ్ళిద్దరూ, నాకు, లక్కీకి, లవ్లీకి, చిన్న బద్దికి అండ్ హరి గారికి. సో అందరికి ఇచ్చేసి అందరం కూర్చొని చాయ్ అయితే తాగుతున్నాం. హరి ఇక్కడ పడుకొని ఉండే. తర్వాత చాయ్ తాగేశాక ఇంకా నేను దోశలు వేస్తున్నాను అన్నమాట. ఒకేసారి అన్ని దోశలు వేసేసుకొని ఇంకా అందరం కూర్చొని ఒకేసారి తినేస్తే సరిపోతుంది. ఇంక చికెన్ వేసుకొని తినేస్తాము. దోశ చికెన్ కాంబినేషన్ ఎంత బాగుంటుందో తెలుసా, సూపర్ ఉంటుంది అసలు. సో మాకు బాగా అలవాటు. చాలామంది ఫస్ట్లో అయితే అంటే నాన్ వెజ్ తింటారా అనేవాళ్ళు, బట్ కానీ అలవాటు చేసుకుంటే మీకు కూడా ఫేవరెట్ అయిపోతుంది. నెక్స్ట్ పైకి వెళ్ళాం జామకాయలు కోసుకుందాం అని చెప్పేసి. ఇది లక్కీకి, సారీ లక్కీ కాదు, బద్దికి చిన్న కోసం ఉంచుండే అవి. ఎందుకంటే వాళ్ళిద్దరూ అసలు టేస్ట్ చేయలేదు, అందరం కలిసి నాటుకున్నాం కదా అందుకోసం అని చెప్పి. నెక్స్ట్ ఇంక ఇక్కడ ధాన్యం చెట్టును ఒకసారి అయితే వీడియో తీశాను. ఇప్పుడైతే ప్రజెంట్ లేదు, మొక్క కొట్టేశాము. తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ ఇంట్లో ఏం చేయొద్దని చెప్పింది శృతి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు లంచ్ ప్రిపేర్ చేశారు. అక్కడ ఎక్కడో దేవత దగ్గరికి వెళ్ళి కోడిని కోసుకున్నారన్నమాట గుడి దగ్గర. సో వంట చేస్తున్నాం ఇటు, అది వండుతాం అండ్ మీకు సపరేట్గా వేరే చికెన్ తీసుకొచ్చి వండేస్తాను, మీరు లంచ్కి రండి మా ఇంటికంటే ఇంకా సరే అని చెప్పి వెళ్తున్నాం అందరం. మా తమ్ముడు వాళ్ళకి ఆల్రెడీ బాక్స్ పెట్టించేసింది.
ముందు నా పెట్టండి అంటుంది.
ఏ నాకు కూడా పెట్టు.
ఏంటది టీ పెడతా, టీ
ఆగరా,
టీ పెడతా.
ఏం కాదు, పక్కకెట్టు. దేవుని కాడిది కాదు కదా.
ఏందండి పొంగలా
వండినా కానీ దేవుని కాడికి తీసుకోపోయినా.
మామూలు చికెన్ కొంచెం కొంచెం వేయి. ఏ సాల్ట్ వేసుకొచ్చి పాగలగానే వారా
లక్కీకి పెడుతుంది.
ఇంకా
ఇగో
రిషికి
లక్కీకి పెట్టు.
ఆహా, రిషి ప్లేట్ ఇది.
నీకు
ఉన్నారా సాల్ట్ కూడా వేసారా?
ఇది కొంచెం నాకు
పెట్టుకో పూర్ణ.
సాల్ట్ కూడా వేసారా? సాల్ట్ కూడా వేసా.
ఏంటిది ప్రసాద్? ఇది వద్దా? పరమాన్నం వద్దా?
కాదు, సాల్ట్ కాదు.
వీడు తినే తక్కువ, వడ్లేదు ఎక్కువ తింటి.
వేస్తా పట్టు.
అది వద్దంట స్వీటు.
చికెన్ వేస్తా, ఒక నిమిషం.
ఏ నీ ఇగో ఇది నువ్వు ఇది తిను. ఇది మా అమ్మ వాళ్ళ. రెండు వేరు వేరు.
ఆ స్వీట్ తిను ఫస్ట్. అన్న వాళ్ళు పంపితే అయిపోతుంది.
అది వద్దంట, తీయవే అమ్మాది.
పూర్ణకు పెట్టావా?
పెట్టుకో ఇంకా. ఇగో ఇది మనది, ఇది దేవుని కాడది తినది.
చాలేరా ఆపే.
ఆ, అందుకే వేరే మళ్ళీ మా మీకు వాళ్ళు కూడా వచ్చిండే సరిపోతుండే, అయిపోతుండే.
ఆ, అదే అంటాను, అందరం కలిసి తినేసి ఉంటాం సరదాగా.
అన్ని గ్లాసులలో వస్తాయి.
హాయ్ చెప్పు. బయలుదేరేసారు మా తమ్ముడు వాళ్ళు అప్పుడే. చూపిట్లే చూపిట్లే చూపిట్లే.
మేము తినేసొచ్చేసాము. అండ్ మా తమ్ముడు వాళ్ళు ఇంట్లో తిన్నారు. అక్కడికి రాలేదు ఆంటీ వాళ్ళ ఇంటికి. కొంచెం వాళ్ళు బాగా ఇంట్రోవర్ట్ అన్నమాట. ఇద్దరు గూడా. సో, ఎక్స్‌ట్రీమ్ లెవెల్‌లో ఇంట్రోవర్ట్స్ అందుకని. ఇంక బయలుదేరేసారండి తినేసాక ఇంటికి. ఊరెళ్తున్నారు. సో, వాళ్ళకి బై చెప్పేసి ఇంకా కొంచెం దిగాలుగా కూర్చుంటా ఇక్కడ మా తమ్ముళ్ళు తోటి హరి మాట్లాడుకుంటున్నారన్నమాట. ఆటో బుక్ చేసాం. సో, వర్షం పడుతుంది. అంటే చినుకులు పడటం మొదలెట్టాయి. అందుకోసం అని చెప్పేసి. ఇంకా లవ్లీని ఎదురు రమ్మని చెప్పేసి చూడండి ఇక్కడ చినుకులు కనిపిస్తున్నాయి కదా! ఈ ఇయర్ అంతా వర్షం పడుతున్న ఫీలింగ్‌లోనే ఉంది. ఎండాకాలం తక్కువ, వర్షాకాలం ఎక్కువ అన్నట్లుంది నా ఫీలింగ్. అవును, మీకు కూడా అట్లే అనిపిస్తుందా? జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు సైక్లోన్ వచ్చేసి సో, మా ఊరైతే ఆల్మోస్ట్ మునిగిపోయింది. ఆహ్, నెల్లూరు మొత్తం. ఆహ్, నెల్లూరు దగ్గర సూళ్లూరుపేట దగ్గర ఇంకో పల్లెటూరులెండి అక్కడ. సో, మొత్తం అన్ని నీళ్ళొచ్చినాయి. అంతా. సో, అందరూ సేఫ్‌గా ఉండండి. జాగ్రత్తగా ఉండండి. పిడుగులు అవి పడుతున్నప్పుడు బయటెళ్ళకండి. ఓకేనా? నెక్స్ట్ ఇంక ఇక్కడ మా తమ్ముడు వాళ్ళొచ్చారు కదా! అప్పుడు లడ్డూ తీసుకొనొచ్చుండే. నాకు లడ్డు, తిరుమల లడ్డు చాలా ఇష్టం. అందుకని చెప్పేసి బద్రీని ఇంటికెళ్ళగానే నాకు ఫ్రెండ్స్‌తో తెప్పించి కొరియర్ చేశాడన్నమాట. సో, అవి వచ్చినాయి ఇవి. ఇవి నెక్స్ట్ డే వ్లాగు. సో, అంటే మా తమ్ముడు వెళ్ళిపోయాక తర్వాత వ్లాగ్ ఇంకా అక్కడికి ఆపేసినట్టున్నా. తర్వాతేమో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా హరి ఎళ్ళి లడ్డూ తీసుకొనొచ్చారు బస్ దగ్గర. ఇవేమో మా అమ్మ పంపించింది. అన్నమయ్య లడ్డూలని చెప్పేసి చాలా టేస్టీగా భలే ఉంటున్నాయి ఇవి. బా నచ్చుతున్నాయి నాకు ఈ మధ్య. తర్వాత వచ్చేసి మా వెడ్డింగ్ యానివర్సరీ రేపు. అంటే ఇది సెప్టెంబర్ ఫస్ట్ వ్లాగ్ అన్నమాట. మీకు ఇప్పుడు పెడుతున్నా. మీకు అర్థమైపోతుండొచ్చు. అంటే చాలా ఎందుకో అసలు నిజం చెప్పాలంటే ప్రతి వీడియోలో చెప్పేదే నాకు వ్లాగ్స్ చేయడం, పెట్టడం అంత ఇంట్రెస్ట్ రావట్లేదు. కాకపోతే యానివర్సరీ ఇవన్నీ కూడా సెలబ్రేట్ చేసుకున్నాం. ఈ ఇయర్ చాలా స్పెషల్ అని చెప్పేసి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అన్నీ స్పెషలే అన్నమాట. సో నా బర్త్డే కానీ యానివర్సరీ కానీ, అంటే fifteen years of marriage life, fifteen years anniversary celebrate చేసుకుంటున్నాం. అందుకని చెప్పేసి బయట షాపింగ్కి వెళ్ళాము. హరి ఉండి ఇంకా మళ్ళీ వచ్చి పెట్టుకోవడానికి మెహందీ టైం అవుతుందని పెట్టేసుకోమన్నారు.
నానా చూసావా?
ఉమ్,
అక్కడ పెట్టించుకున్నానా, ఏం పండలే సరిగా. బ్యాక్ సైడ్ కూడా లేదు కదా అందులోనూ, అందుకని దాని మీద కష్టంగా పెట్టుకుంటున్నా. ఇటు సైడ్ నా ఓన్ డిజైన్ బాగుందా? దూరంగా బాగుందా?
ఉమ్, బాగుంది.
బాగుందా? ఇది బాగుందా? రెండు బాగున్నాయంట. సరే గీసేసాడు పిచ్చికట్ల. ఓన్ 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 ఇది
అక్కడ చెప్పు చెప్పు చెప్పు
చెప్పు వీడియోలోకి.
అమ్మ ఎక్కడికి వచ్చావు నువ్వు?
నేను ఆంటీ దగ్గరికి.
ఆంటీ దగ్గరకా? ఏం తీసుకొచ్చావు ఆంటీకి?
కేక్.
ఎందుకు?
ఇలా హ్యాపీ బర్త్డే.
ఉమ్, ఇక్కడ చూడు,
హ్యాపీయా?
అది వెనకాల కవర్ తీరా ఆర్యా కలెక్షన్స్.
ఆర్య కలిసిందా?
ఇక్కడ మా లవ్లీ ఇక్కడ.
ఫిఫ్టీనా? ఏదో ఉన్నాను పెడుతున్నాను అక్క. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇది.
Happy birthday.
ఇటు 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 అటు హ్యాపీ బర్త్డే కాదు, హ్యాపీ
Birthday to you. Happy birthday to you.
ఇది
Happy birthday to you.
ఫిష్ అయిపోయి నేను ఉండింది వారం రోజులు.
అది ఫీవర్ వచ్చింది.
జలుబైంది.
ఆ?
అమ్మీ.
Match box.
Aunty match భాష తెలపరా?
మ్మ్.
Mummy cake. Happy birthday to you.
కాదు,
Aunty.
తుమ్మి పెడతా అంకుల్ ఆంటీ కాబెడితే
ఉదయం పెడతా అంటూ ఇది ఆంటీ ఇతర ఆంటీ ఇతర ఆంటీ.
ఆ, ఇక్కడ ఇక్కడ ఆంటీ, ఇక్కడ ఆంటీ, ఇక్కడ uncle. Happy
Day to you.
Happy birthday.
Birthday aunty.
ఆ ఫోన్ ఎత్తి
నేను
నొక్కు తల్లి జల్తా.
కాల్ ఆపేసి ఇంకా.
రా.
Thank you నాన్న. నిద్రపోయినట్టు.
ఇక్కడ కూర్చో, అక్కడ కూర్చో.
ఆ ఫోన్ ఇట్టి.
అంకుల్ కూలా
అమ్మాయి
తుమే అంకుల్ ఆంటీ తీను.
వద్దు.
దామా దామా నా నాన్న.
రా. చీకటి నైట్ ఏం కాదురా, ఎలా ఉన్నా అందరూ కూర్చున్నారండి.
ఇక్కడ నుంచి
చూడొద్దురా,
ఫస్ట్ నేను దీన్ని
మళ్ళీ పెడితే నాన్న
అందుకే నేను ఫోటో తీసుకుంటున్నాను నాన్న ఇది ఇన్స్టాలో.
తీస్తా. ఆంటీ ఆంటీ ఫస్ట్ నేను ఇది.
అదంతా మెల్ట్ అవుతుంది అక్క, పడిపోతుంది అంతా.
చాక్లెట్ అంతా కరిగిపోతుంది నెక్స్ట్.
మీరు ఊపిలోపు అవి ఆరిపోతాయి కూడా.
సరే సరే, రీల్ ఇద్దు నాన్న.
Aunty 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 aunty
Aunty
కూర్చో ఇక్కడ.
aunty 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 నేను దీన్ని ఉప్పు అని చేస్తా.
aunty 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 aunty.
ఆ, సరే.
మొత్తం తలిపోతుంది.
దా, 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 దానా.
మన కావాలి.
ఆ, సరే పో. లవ్లీ నువ్వన్నా దిద్దుదా.
మొత్తం తలలు మొత్తం తలలు వస్తున్నాయి.
అయ్యో, స్టార్ట్ చేసి మామూలు దా.
ఊదు అవి.
ఊ ఊ
నువ్వు వద్దు.
నేను వద్దంటే కానీ బిరుదు కట్ చేయి, పర్లేదు కట్ చేయి.
అమ్మయ్యా, పాడండి.
కట్ చేయండి. యానివర్సరీకి ఏం పాడతారు?
Happy birthday to you.
To you happy.
Happy birthday to you.
Happy birthday మంచిగా చెప్పుకుంటారు.
నువ్వు వద్దు.
చాలు, అంతే చాలు.
వద్దు.
అయ్యో,
నేను వద్దంట.
అంకుల్కి
మా మమ్మీకి సారీ ఆంటీ
వద్దు, పెట్టాను పెట్టాను.
మమ్మీ బడా మమ్మీ
మమ్మీకి పెట్టు.
రెడీ కూర్చో.
అడుగుందా?
అది కరిగిపోయింది.
కాల్చుకున్నా.
ఇప్పుడు ఆంటీ.
టిష్యూ తీసుకున్నాను. సిక్స్టీ వచ్చిందా?
మంచిగా రాలే
ఇంకో నైన్ సెకండ్స్ ఉంది, ఏం చేస్తుందని ఆపేసా.
పర్లేదు, అట్లే ఉంచి సేవ్ కొట్టి తర్వాత పెట్టు.
నాకు తెలియదు.
టిష్యూ దా నాన్న, ఆ రూమ్లో ఆ రూమ్లో ఉంది.
ఆంటీ. నువ్వు తినిపించవా?
ఇది ఇది తీలే.
Thank you. Camera ఉంది కనపడదు.
లక్కీ
నేనే నేనైతే కనపడకుండా పెట్టావేంది?
కనబడట్లే డాడీ. ఇక్కడ కూర్చుంటాడేమో అనుకున్నా.
అది పైన కూర్చో.
అక్కడ ఎందుకు కూర్చున్నాడు? కూర్చోవచ్చు కదా.
పర్లేదులే రా
ఒకటి నాన్న
అమ్మ, నువ్వు ఆంటీ పెట్టు. కేక్ పెట్టావా?
యానివర్సరీ. అమ్మ తుమ్మ నాకు కథ కర్రీ.
మళ్ళీ పెట్టి కూడా తీస్తా.
నా బర్త్డే
పర్లేదులే.
కెమెరా కనపడట్లేదు డాడీ, కెమెరా కనపడట్లేదు. నువ్వు ఇక్కడికి రా.
ఇక్కడ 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 నేను ఫోటో తీస్తున్నాను.
ఇదిగో ఇక్కడ పెద్ద కెమెరా.
ఇటు చూడు, ఇటు చూడు.
నా బర్త్డేనా?
పర్లేదులే.
యానివర్సరీ అయితే ఇద్దరు ఎంజాయ్.
మైలి
అమ్మ ఇక్కడ చూడు.
అదే అదే కద్ది.
అమ్మ
చెప్పు.
అకీరా పెట్టు.
నీ పోయాను.
ఓకే అంకుల్ పెట్టు. Thank you daddy పెట్టు.
Thank you.
వీడియోలు తీస్తాను.
Happy anniversary.
అమ్మో.
తిన్నే తిన్ను, కట్ చేసి.
అయ్యో ఆగరా, తినకుండా.
సర్జన్ ఫోన్ చేస్తా నేను ఒక ఐదు నిమిషాలు.
ఇక్కడ నొక్కు, ఇక్కడ ఇక్కడ నొక్కు రాదు.
అంతే నాకు.
<laughs> Bye friends. అమ్మో బాయ్ తల్లి, బాయ్. <laughs> చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే అన్‌ఎక్స్‌పెక్టెడ్ అన్నమాట. అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఇలాగ ప్రీతి వచ్చి కేక్ కట్ చేపిస్తదని. Thank you so much and Ammu, Preethi. So, ఆహ్, నిజంగా చాలా సర్ప్రైజ్‌గా ఫీల్ అయ్యాం. యాక్చువల్లీ పిల్లలు పడుకుంటున్నారు కదా అని మేము రేపు కట్ చేసుకుందాం అనుకున్నాం. ఆ లోటు లేకుండా వీళ్ళిద్దరూ సెలబ్రేట్ చేశారు నైట్. Thank you.